అందరికీ శుభోదయం. అలాగే అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలకి తొమ్మిది రకాల నైవేద్యాలు పెట్టుకుంటాం కదా. అందులో ఒకరోజు అల్లపగారెలు చేయడం అలవాటు మన ఇంట్లో. అల్లం, జీలకర్ర, మిరప పచ్చిమిరపకాయలు ఆడడానికి కొంచెం తక్కువైందని కొంచెం పిండి వేసి ఆడుకున్నాను. గారెలు వేసుకునేప్పుడు చేయి తడుపుని నీళ్ళల్లో కొంచెం వరిపిండి వేసి కలుపుకుంటే గారెలు కరకరలాడుతూ వస్తాయి. మా చిన్నప్పుడు దసరా సెలవులకి ఉపాధ్యాయులు చిన్నపిల్లల్ని అందరిళ్ళకి తీసుకెళ్ళి దసరాకి బస్తిమని విసవిసలు పడక, చేతిలో లేదనక పివ్వరనక, రేపురా మాపురా మళ్ళీ రమ్మనక, అయ్ అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్లకు చాలు పప్పు బెల్లాలు అని పాటలు అవి పాడించేవారు. అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు చాలా సరదాగా ఉంటుంది.